కార్తీక సోమవారం రోజు ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతున్నారా? అయితే ఇలా చేయండి. సాధారణంగా కార్తీక సోమవారం రోజు ఉపవాసం అంటే నక్తం ఆచరిస్తారు. నక్తం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండి సాయంత్రం స్నానం చేసి పూజ పూర్తి చేసుకుని నక్షత్ర దర్శనం చేసిన తర్వాత ఆహారాన్ని తీసుకుంటారు. దీన్నే నక్తవ్రతం అని అంటారు. కానీ ఆరోగ్యరీత్యా కానీ వయసు రీత్యా కానీ దీన్ని ఆచరించలేని వాళ్ళు అయ్యో మేము ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. వారికి ప్రత్యామ్నాయం ఏంటో చూద్దాం. కార్తీక పురాణంలో కార్తీక సోమవార వ్రతాన్ని 6 విధాలుగా చేయవచ్చని చెప్పారు. మొదటిది ఉపవాసం, రెండవది నక్తం, మూడవది ఏకభుక్తం, నాలుగవది అయాచితం, ఐదవది స్నానం, ఆరవది తిలాదానం. కాబట్టి నక్తవ్రతం చేయలేని వాళ్ళు ఏకభుక్తం ఆచరించవచ్చు. దీనిలో ఒక పూట భోజనం చేసి సాయంత్రం పాలు పళ్ళు కానీ అల్పాహారం కానీ తీసుకోవచ్చు. ఇది కూడా చేయలేని వాళ్ళైతే సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇంట్లో పూజ పూర్తి చేసుకుని దేవాలయ దర్శనం చేయడం, అభిషేకం చేయించుకోవడం, దేవాలయంలో ఏదో విధమైన సేవ చేయడం, దైవధ్యానంలో గడపడం, స్తోత్రాలు చదవడం, భజనల్లాంటి వాటిలో పాల్గొనడం, ఇలా లౌకిక విషయాల జోలికి పోకుండా ఎల్లప్పుడూ దైవధ్యానంలోనే ఉండాలి. ఇదే నిజమైన ఉపవాసం. ఉపవాసం అంటే అర్థం ఏంటి? దేవునికి దగ్గరగా ఉండడం. ఇప్పుడు చెప్పినవన్నీ చేయడమే కదా ఉపవాసానికి అసలైన అర్థం. మనం ఆహారం తీసుకోకపోవడం అనేది మన మనసును శరీరాన్ని అదుపులో ఉంచుకోవడానికి ఒక మార్గం మాత్రమే, అంతేకాని అదే ఉపవాసం కాదు. చాలామంది ఆహారం మానివేయడం మాత్రమే ఉపవాసం అని అనుకుంటారు. అదొక్కటి చేసి మిగిలినవేమీ కూడా పాటించరు. అలా చేయడం వల్ల అది నిష్ప్రయోజనమే అవుతుంది. మన ఆరోగ్యాన్ని వయసుని దృష్టిలో ఉంచుకుని మితాహారం, సాత్వికాహారం తీసుకుంటూ కూడా దైవధ్యానంలో గడిపితే అది ఉపవాసమే.